Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ మాటి శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలిని. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని పావు కప్పు అంత పెసరపప్పు తీసుకొని వీటిని లైట్గా ఒక 2-3 నిమిషాలు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పావు కప్పు బియ్యాన్ని తీసుకొని పావు కప్పు పెసరపప్పుని అందులోకి వేస్తే మొత్తం ఒక కప్పు అయింది కదా. వీటిని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని మనము వీటిని శుభ్రంగా వాష్ చేసుకుందాము. సో ఈ శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారికి పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు కదా, ఎస్పెషల్లీ మంగళవారం, శుక్రవారం. సో ఇలా అంతా కూడా మనం కడిగేసుకొని వాటర్ని పంపేసుకున్నాక ఒక కప్పుకి మన రైస్కి ఒక కప్పు రైస్ పెసరపప్పు మొత్తం కలిపి ఒక కప్పు అయింది. 2 కప్పుల వాటర్ వేసుకొని ఒక టీ స్పూను నెయ్యి వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఈలోపు బెల్లం పాకం చేసుకుందాం. చక్కెర పొంగల్ అన్నాము కాబట్టి ఒక అరకప్పు బెల్లం, ఒక అరకప్పు షుగర్ మొత్తం కలిపి ఒక కప్పు అయింది. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని జస్ట్ షుగరు బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. పాకం అయితే ఏమీ రానవసరం లేదు. ఈలోపు ఇది కరిగిపోతుంది. ఈలోపు మనం రైస్ ఉడికించుకున్నాము కదా, ఆ రైస్ని ప్రెషర్ పోయిన తర్వాత ఇలా అంతా కలిపేసుకొని గెరటితోటి ఇలా అంతా కలుపుకుందాం. ఇలా అంతా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి బెల్లం కూడా శుభ్రంగా కరిగిపోయింది. పాకం అయితే ఏమి రానవసరంలో, బెల్లం ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెల్లం కరిగి 2 పొంగులు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రైస్ ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లోకి బెల్లాన్ని ఇలా స్ట్రైన్ చేసుకుందాం. బెల్లం అంతా స్ట్రైన్ చేసుకొని చక్కెర పొంగల్ అన్నాం కాబట్టి ఇందులోకి చక్కెర కూడా యాడ్ చేస్తారు. మీరు మొత్తం చక్కెరతో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదా బెల్లంతో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నేనైతే 2 యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దగ్గరకు వచ్చేదాకా కూడా మరలా దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటూ ఇందులోకి 2-3 ఇలాచీలు దంచి వేసుకుందాము. ఇలా దంచి వేసుకొని ఇది కొంచెం ఇదంతా దగ్గరికి అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు వేరొక ప్యాన్లో ఒక బౌల్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసుకుందాము. జీడిపప్పు కూడా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకొని ఈ మూడు కూడా మనకి బాగా వేగిన తర్వాత నెయ్యితో సహా తీసుకొని చక్కెర పొంగల్లోకి వేసేసుకోవటమే మనం. సో చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇదంతా వేగిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యితో సహా చక్కెర పొంగల్లోకి వేసుకొని ఇదంతా కలిపేసుకొని మరలా పైనుంచి 1-2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి మనకి రెడీ అయిపోయింది. మీరు కావాలి అంటే ఇందులోకి చిన్న కర్పూరాన్ని కొంచెం తీసుకొని ఇలా నలిపి వేసుకుంటే అచ్చం గుళ్ళో పెట్టి చక్కెర పొంగల్లాగే ఉంటుంది. కర్పూరం నేనైతే వేయట్లేదండి, మా పిల్లలు ఇష్టపడరు ఆ వాసనకి. సో మీరైతే వేసుకోండి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని ఒక బౌల్లోకి షేర్ చేసుకొని దీన్ని అంత బౌల్లో పెట్టేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తే రెడీ.